యేసుక్రీస్తు నామమున అందరికీ వందనములు. ప్రార్ధన జీవితాలను మారుస్తుంది. ప్రార్ధన గమ్యం చేరుస్తుంది. ప్రార్ధన తారుమారైన ప్రతి పరిస్థితిని సరిచేస్తుంది. ప్రార్ధన వెలిగిస్తుంది, అనేక మందికి వెలుగు చూపుతుంది, త్రోవ సరాళము చేస్తుంది. సమస్యలను, శోధనను, వేదనను జయించగలిగిన గొప్ప ఆత్మీయ స్థితి మనకి కలుగచేసి జీవితాలకు ఆనందమును, ఆయుష్కాలమును దయచేస్తుంది. ఏమైనా చేయడానికి ప్రార్ధన ఒక సాధనమై ఉన్నది. సాయంకాలపు ప్రార్థన. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేకదేవ, గనుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వంతర్యామి, నీ బంగారు పాదములకు వెలలేని కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు తండ్రి. నిత్యము నీ సన్నిధిలో నా ప్రభా ఆరని ప్రార్థనా ధూపము వేయడానికి, ప్రార్థనలను నా ప్రభా అయా నా తండ్రి, అయా నా ప్రభా నాయన ఆసక్తితో విశ్వాసముతో నా తండ్రి ఏకీభవించడానికి ఈ యొక్క నా ప్రభా ప్రార్థన అనేది నా ప్రభా ఎంతగా జీవితాలను ప్రభావితం చేస్తుందో, ఎంతగా నా ప్రభా నీ సన్నిధిలో నిలవబెడుతుందో, ఎంతగా నా ప్రభా అయా నా తండ్రి ఆత్మీయ స్థితిలో మేలు కలుగ చేస్తుందో, ఆత్మను వెలిగిస్తుందో నా ప్రభా అయా నా తండ్రి నీ బిడలైన వారందరూ గ్రహించులాగున నా ప్రభా గ్రహించుకుని నా తండ్రి నీ సిలువ మర్మమును తెలుసుకోవడానికి అయా నా తండ్రి నా ప్రభా నాయన నీ సిలువ యజ్ఞమునకు నా ప్రభా నీవు చేసిన నా తండ్రి బలి అర్పణకు నా ప్రభా అయా నా తండ్రి నా ప్రభా నాయన అయా నీవు పొందిన దెబ్బల చేత నా ప్రభా నీవు పొందిన నా ప్రభా నాయన నీవు చిందించిన రక్తము వలన నా తండ్రి సమస్తమైన మేలు నా ప్రభా నీ బిడలకు కలగాలని ఏ రీతిగా ఆకాంక్షించినారో నా ప్రభా ఆ రీతిగా నా ప్రభా నీ బిడలైన వారందరూ నా ప్రభా నీ నామం పేరట చేర్చబడడానికి నీ సిలువ మర్మములను నా ప్రభా నీ సిలువ వార్తను నా ప్రభా గ్రహించుకోవడానికి నా తండ్రి నీ కృప చూపించండి నాయన. అయా నీకే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నాయన. స్తోత్రార్హుడా, బ గణనీయమైన తండ్రి, ఘనత వహించిన వాడా, మీ నామానికి వందనాలయ్యా. అయా ఈ దినచర్యలన్నింటినీ మీరు దీవించిన తండ్రి, నీ కాపుదలనిచ్చిన ప్రభా ప్రతి ఒక్కరికి నా తండ్రి నీ సహాయము నీ మేలు కలుగచేసి నాయన నీ పరిశుద్ధాత్మ సహాయముతో నా తండ్రి నీ పరిశుద్ధ దేవదూతల కావలిలో నా ప్రభా ప్రతి ఒక్కరికి నా తండ్రి సుభిక్షమైన నా తండ్రి సురక్షితమైన నా ప్రభా ప్రయాణాలను కలుగచేసి నా తండ్రి అయా నా తండ్రి ఉద్యోగ పనులు నా ప్రభా, వ్యవసాయ పనులు నాయన, చేతి వృత్తులు నా ప్రభా అయా నా తండ్రి నా ప్రభా ఉన్నతాధికారులైన వారి యొక్క వ్యవహార కార్యక్రమాలన్నీ నా ప్రభ చక్కదిద్దుకొని నా తండ్రి ఎక్కడెక్కడికో వెళ్ళి ఎక్కడెక్కడో ఏ ఏ పనులో ముగించి రావలసిన విధానములో నా తండ్రి నీ కాపుదలనిచ్చి నా తండ్రి అందరినీ సురక్షితముగా ఇండ్లకు చేర్చండి. మీరు చేర్చిన మీ విధానమును బట్టి కూడా నీకు వందనాలు. ఇంకా రావలసిన వారి గురించి చేర్చవలసిన నీ యొక్క అయా నీ కాపుదలను బట్టి మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయా. ఏ ఒక్కరు నా ప్రభ నాయన విడువబడక నా తండ్రి ప్రతి ఒక్కరు నా ప్రభ మీ నామం పేరిట చేర్చబడడానికి, ప్రతి ఒక్క బిడ్డ నా తండ్రి నీ సన్నిధిలోనికి రావడానికి నా తండ్రి నీ సన్నిధి సంపదను అనుభవించడానికి నా ప్రభ నీ కృపను పొందుకోవడానికి, నీ మేలు నా ప్రభ ఆస్వాదించడానికి నా తండ్రి జీవితాలను వెలిగించుకోవడానికి నా ప్రభ కుటుంబాలను కట్టుకోవడానికి అయా నా తండ్రి నా ప్రభ నీ నీతిని నీ రాజ్యాన్ని వెదకడానికి నా తండ్రి నీ బిడలైన వారికి నా ప్రభ అయా నాయన త్రోవలు విశాలపరచండి నాయన, సరిహద్దులు విశాలపరచండి, మార్గము సరళము చేయండి నాయన, ఇరుకులో విశాలత కలుగు చేయండి. నీ గమ్యము నీ గురి నా ప్రభ మీరు ఏర్పాటు చేసి మీరు ఉద్దేశించి మీ కృపతో నా తండ్రి మీరు భద్రపరిచే నీ బలమైన హస్తపు నీడ కాపాదలలో నా తండ్రి ప్రతి ఒక్కరూ నా ప్రభ నీ బలిష్టమైన రెక్కల చాటున నా ప్రభ అయా నీ కాపుదలను అనుభవించినట్లుగా నా తండ్రి ప్రతి ఒక్కరి హృదయము నా తండ్రి వెలిగించబడులాగున, ప్రతి ఒక్కరు నా సన్ నా తండ్రి నీ సన్నిధికి వచ్చులాగున నా ప్రభ సన్నిధి సహవాసము, సన్నిధి భాగ్యము, సన్నిధి సంపద పొందుకోవడానికి నీ కృప చూపించండి అయ్యా. మా సన్నిధి గదులను మీరు ప్రతి ప్రత్యేకించండి నాయన, ప్రతిష్ఠించండి దేవా. సన్నిధిలో నా ప్రభ నాయన సంపదను నా తండ్రి అయా మేము పొందుకోవడానికి నా తండ్రి మా హృదయాలను నా ప్రభ అయా మీరు వెలిగించండి దేవా. ప్రతి హృదయములో నా తండ్రి, ప్రతి గృహములో నా తండ్రి నీ ప్రార్థనా మందసమును ప్రతిష్ఠించుకొనులాగున నా తండ్రి దినదినము నా ప్రభ దినదినము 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 విడువక నా తండ్రి నీ సన్నిధిలో ఆరని ప్రార్థనా ధూపం వేయడానికి ప్రతి ఒక్కరిని నా తండ్రి మీ నామం పేరిట మీరు ప్రత్యేకించి ఏర్పాటు చేసుకోండి దేవా. దేవా మీ నామానికి వందనాలు నాయన. మీ అభిషేకము నా తండ్రి అయా మీ కాపుదల నా తండ్రి అయా నా తండ్రి నా ప్రభా నాయన అయా మీ పిలుపు నా తండ్రి అయా మీ అనుగ్రహము మీ కృప ఎవరికి తోడుగా ఉండి ఎవరిని మీరు ప్రత్యేకించి ఉన్నారో, ఎవరెవరు నీ పని నిమిత్తము నా తండ్రి మీరు ఏర్పరచుకున్న సాధనములై ఉన్నారో నా తండ్రి, ఎవరెవరిని ఏ ఏ పనుల్లో మీరు నిర్మించి ఉన్నారో వారందరినీ నాయన విడువక నా తండ్రి అయా నా తండ్రి ఏ ఒక్కరు విడువబడక నాయన, ఏ ఒక్కరు నా తండ్రి మూర్ఖ యోచన చేయక నా తండ్రి ఏ స్థితిలో ఉన్నా నా తండ్రి ఎలాంటి నా ప్రభ నాయన రంగంలో సిద్ధపడి ఉన్నా, ఎలాంటి నా ప్రభ ఉన్నతమైన స్థితిలో ఉన్నా, దారిద్ర్యమైన స్థితిలో ఉన్నా, పేద స్థితిలో ఉన్నా అయా నా తండ్రి ధనిక స్థితిలో ఉన్న ఎక్కడ ఉన్నా సరే నా ప్రభా అయా నా తండ్రి మీరు నా ప్రభా నాయన పట్టి నా తండ్రి నిలవబెట్టి నా తండ్రి మీ పని చేయించుకోగలిగిన సమర్థులు నా తండ్రి. అయా నా తండ్రి ఏమైనా చేయగలిగిన గొప్ప దేవుడు నా తండ్రి. ఎవరినైనా మార్చగలరు నాయన, ఎవరినైనా నా తండ్రి. అయా నా తండ్రి నా ప్రభ ప్రార్థన నా ప్రభ రాజశాసనములను సహితములు తారుమారు చేయును దేవా. ప్రార్థన దేవా నా తండ్రి కఠిన హృదయాలను మార్పు చెందించిన దేవా. ప్రార్థన దేవా మతోన్మాదాలను సహితము నా తండ్రి. అయా నా తండ్రి నా ప్రభ ఉన్మాద స్థితిలోనికి నా ఉన్మాద స్థితిలోనికి నా ప్రభ ఉన్మాద స్థితిలో నుంచి నా ప్రభ రక్షించగలిగినది నా తండ్రి. అయా నీకు స్తోత్రము నాయన. ప్రార్థన అనేది నా తండ్రి నాస్తికులను సహితము నా ప్రభ దేవుడు లేరని నా తండ్రి మూర్ఖముగా వాదించే వారికి నా తండ్రి అయా నా తండ్రి నాయన ప్రార్థన అనేది నా ప్రభ ఏకాగ్రత మనోనిదానము అనేది నా తండ్రి. అయా నా తండ్రి నా ప్రభ నాయన స్పష్టమైన ఆత్మ వివేచన అనేది నా తండ్రి సమస్తము సమస్తము బయలుపరచగలిగిన విధానాన్ని నా ప్రభ నీ సన్నిధిలో నాయన నా ప్రభ నాయన అయా తెచ్చి ఇవ్వగలిగిన స్థితిని నా ప్రభ నాయన పొందుకోగలిగిన నా ప్రభ నాయన ఘనమైన విధానమును నా ప్రభ సమస్తము ప్రార్థనలోనే ఇమిడ్చి ఉన్నవి తండ్రి, ఇమడబడి ఉన్నవి నా తండ్రి. ప్రార్థన అనగా నా తండ్రి నీ సన్నిధిలో నిన్ను ధ్యానించడమే నా తండ్రి, నీతో మాట్లాడడమే నా తండ్రి, నీతో కూర్చోవడమే, నీతో ముచ్చటించటమే నా తండ్రి ప్రార్థన అనేది నా తండ్రి. అయా నా ప్రభా నాయన సమస్తము నా ప్రభ సాధ్యము చేయగలిగిన నా తండ్రి ఒక గొప్ప నా తండ్రి నా ప్రభా నాయన ఆయుధమై ఉన్నది నా తండ్రి. అయా నా తండ్రి నా ప్రభా నాయన ప్రతి విషయంలో నా తండ్రి నీ బిడలైన వారికి నీ కాపుదలను అనుగ్రహించిన ఆయన ప్రతి ఒక్కరు కూడా నా ప్రభ నీ సన్నిధిలో నా ప్రభ నీ భాగ్యమును పొందుకోవడానికి నా తండ్రి అయా నా ప్రభ నీ మేలు అనుభవించడానికి నాయన అయా నా తండ్రి నా ప్రభ ప్రతి ఒక్కరికి నా ప్రభ నాయన నీ కాపుదలను అనుగ్రహించండి నాయన. అయా నా తండ్రి నా ప్రభ మీరు మీ ప్రత్యేకించి నా తండ్రి మీ నామం పేరట నా తండ్రి ఎవరెవరిని నా తండ్రి నా ప్రభ అభిషేకించుకొని నా తండ్రి మీ సేవ చేయించుకొనుచున్నారు, మీ బోధ చేయించుకొనుచున్నారు, ఎవరెవరిని నా ప్రభ సంఘ కాపరులుగా నా తండ్రి, సువార్థికులుగా నా తండ్రి నా ప్రభ పరిచారకులుగా తే సేవకులుగా ప్రవక్తలుగా నా తండ్రి అయా నా తండ్రి ప్రార్థనా యోధులుగా ప్రార్థనా వీరులుగా ప్రార్థనా పరులుగా అయా పాటలు పాడేవారిగా వాయిద్యములు వాయించేవారిగా ఎవరెవరిని నా ప్రభ నీ బిడలైన వారి కోసము నా తండ్రి మీరు ప్రత్యేకమైన రీతిలో నా ప్రభ మీరు అభిషేకించుకుని నా తండ్రి మీ భారము నా తండ్రి నా ప్రభ మోయడానికి నా తండ్రి వారికి మనసునిచ్చి ఉన్నారు నా ప్రభ. అట్టి వారందరినీ మీరు సమకూర్చండి నాయన.
ఏ ఒక్కరు విడువబడకుండా నాయన సమస్తము అయిన ప్రజలు రక్షించబడే నిమిత్తము నా తండ్రి ఆత్మల భారము సేవా భారము కలిగిన తండ్రి నా తండ్రి ప్రార్థించే వారిని బోధించే వారిని నా ప్రభ మీరు లేవనెత్తండి దేవా. అయా నీకు స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నా తండ్రి నా ప్రభ అనేక ఆత్మలు పట్టబడులాగున నా తండ్రి, అనేక మంది మార్చబడులాగున, అనేక మంది నా తండ్రి నీ పరిచర్యను నా ప్రభ నాయన నా తండ్రి అయా నా తండ్రి నాయన ఆనందముగా నా తండ్రి ఆస్వాదించడానికి నా ప్రభ అయా నీ కాపుదల ఎందరికి నా ప్రభ మీరు ఇచ్చి ఉన్నారో వారందరినీ పిలిచి నిలవబెట్టండి దేవా. మీ నామానికి వందనాలు నాయన. అయా నా తండ్రి నీ నామానికి వందనాలయ్యా. అయా ఈ రాత్రికాల సమయంలో నా ప్రభ మా ప్రార్థనకు చెవియొగ్గండి దేవా. సమస్తమును నా ప్రభ నాయన శూన్యమును నా ప్రభ సమస్తముగా చేసిన వాడా, సమస్త సృష్టితో నా ప్రభ నాయన అయా నా తండ్రి నా ప్రభ మానవునికి నా ప్రభ అధికారమును ఇచ్చిన వాడా, సమస్త సృష్టి పైన నా తండ్రి మానవుని అధికారముగా నియమించిన వాడా, అయా నా తండ్రి సంఘమును నా ప్రభ నియమించిన తండ్రి అయా నా తండ్రి నీ సంఘ బిడల చేత నా ప్రభ నీ సంఘము చేత నా తండ్రి అయా నా తండ్రి నీ నో నీ నవ వధువు చేత నా ప్రభ పరలోకములో ఉన్న దేవదూతలకు సహితము నా తండ్రి ప్రధానులకు అధికారులకు సహితము నా ప్రభ బోధ కల్పించే నిమిత్తము నా తండ్రి మీరు మానవుని ప్రేమించిన మీ ఉద్దేశ సంకల్పమును నా తండ్రి అయా మేము గ్రహించుకోవడానికి నా తండ్రి మీరు మాకు నాయన అయా నీ జ్ఞానము తెలియచెప్పండి దేవా. ఈ లోక సంబంధమైన జ్ఞానము ఎంత మాత్రము పనికిరాదు నాయన. పరలోక సంబంధమైన నీ పరమభరితమైన జ్ఞానముతో నా తండ్రి నా ప్రభ మమ్ములందరినీ వెలిగించండి దేవా. ప్రపంచం నలుదిక్కుల నా ప్రభ అయా నా తండ్రి బూది గంతముల వరకు నా ప్రభ రిమోట్ ఏరియాస్ కుగ్రామములకు సహితము నా తండ్రి నీ పరిచర్య వెళ్ళునట్లుగా నా ప్రభ నీ ప్రేమ వార్త చాటించబడినట్లుగా నా తండ్రి నయా నీ ప్రేమ వెదజల్లబడినట్లుగా నా ప్రభ అయా నీ ప్రత్యేకమైన నా ప్రభ నాయన నీ ప్రణాళిక నా ప్రభ ప్రతి బిడ్డ మీద నిలుచున్నట్లుగా నాయన నీ సంకల్పము సిద్ధించులాగున నా తండ్రి ఉన్నతమైన స్థితిలో నా ప్రభ మీరు ఆశించే రీతిలో నాయన ప్రతి ఒక్కరిని మీరు పట్టి రక్షించండి దేవా. ప్రతి ఒక్కరికి నా ప్రభ నాయన నీ ద్వారము తెరవండి దేవా. నీ నీతిని నీ రాజ్యమును వెతకడానికి నా ప్రభ అయా నీతి ఫలములు కొయ్యడానికి నా తండ్రి నీ రాజ్యానికి నాయన అర్హమైన స్థితిలో నా ప్రభ ప్రతి బిడ్డ హృదయాన్ని పెంపొందించుకోవడానికి నా తండ్రి నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన. ప్రార్థించే ఆత్మను మాకివ్వండి దేవా. ప్రార్థనా అభిషేకము దయచేయండి నాయన. ప్రార్థనా ఫలమును దయచేయండి నాయన. ప్రార్థనా ఆశీర్వాదమును మీరు మాకు కలిగించండి దేవా. అయా నీ సన్నిధానములో నా తండ్రి అనేక మంది బిడ్డలు నా ప్రభ విడువక దినదినము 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 నీ సన్నిధిలో నా ప్రభ ప్రార్థించేలాగున నా తండ్రి అయా ప్రార్థించేలాగున నా ప్రభ అయా ప్రార్థన నా తండ్రి నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ విడువక ఎడతెగక నా తండ్రి, విసుకక నా తండ్రి, అయా సమస్త విషయముల గురించి నా తండ్రి, సమస్త కాపుదల నిమిత్తము నా తండ్రి, సమస్త ఆత్మీయ మేలు కోసము నా తండ్రి, సమస్త శారీరక బలహీనతలను బట్టి నా ప్రభ సమస్తమైన వారి గురించి నా ప్రభ ప్రార్థించే యొక్క ధోరణి మీరు కలిగించండి నాయన. నీకు అవసరమైన రీతిలో నా ప్రభ, నీ రాజ్యానికి అవసరమైన రీతిలో నాయన ప్రతి బిడ్డ కట్టబడులాగున నీ కృప చూపించండి దేవా. అయా త్రోవలు సరళము చేయండి దేవా. అయా నా తండ్రి నీకే వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. అయా దేశ నాయకులను, అయా నా తండ్రి రాష్ట్ర నాయకులను నా ప్రభ మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారిని నా ప్రభ నా తండ్రి మీ నామము పేరట నా తండ్రి మీ సారథులుగా మీ వారధులుగా నా తండ్రి మీ నమ్మకముంచి నా ప్రభ మీ ప్రశస్తమైన మేలుతో నింపి నా తండ్రి నీ బిడలందరి కాపుదల నిమిత్తమైన తండ్రి నీ బిడలందరి శ్రేయస్సు కోసమైన తండ్రి మీరు ఏర్పాటు చేసుకున్న నా ప్రభ మా నాయకులను బట్టి నా తండ్రి, మా అధికారులను బట్టి నా తండ్రి నీకు వందనాలయ్యా. వారికి ఆరోగ్యమునివ్వండి దేవా, వారికి బలమును దయచేయండి దేవా, నీకే స్తోత్రము నాయనా. వారిలో నా తండ్రి నీ అధిక బలమును ఉంచి నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ నీ ఆశీర్వాదము వారి పైన ఉంచి నాయన నీ చిత్తానుసారముగా నా తండ్రి నీకిష్టమైన రీతిలో నా ప్రభ అయా సమస్తము నా ప్రభ జరిగించబడులాగున నీ కృప చూపించండి దేవా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయ్యా, వందనాలయ్యా. అయా నీకే స్తోత్రము, స్తోత్రము నాయన. ప్రపంచం నలుమూలల నా ప్రభ ప్రపంచ దేశములను మొత్తము నా తండ్రి సమస్తాన్ని కూడా నా ప్రభ నీ చిత్తానుసారముగా మీరే నడిపించండి దేవా. అయా నా తండ్రి నా ప్రభ నీ బిడలైన వారందరికీ కూడా నీ కాపుదలను గ్రహించండి. నీ రక్షణ లేని బిడలకు నా ప్రభ నీ రక్షణ కలుగునట్లుగా నాయన నీ త్రోవలు సరళము చేయండి నాయన, సరిహద్దులు విశాలపరచండి దేవా. అదే రీతిగా నా ప్రభ మెడికల్ డిపార్ట్మెంట్ ని నా ప్రభ అయా నా తండ్రి మీరు వెలిగించండి దేవా. మానసిక రుగ్మతలతో బాధపడుచున్న వారికి నా తండ్రి విడుదల కలుగు చేయండి నాయన. శారీరక బలహీనతతో బాధపడుచున్న వారికి నా తండ్రి అయా నీ కాపుదలను అనుగ్రహించి నీ జ్ఞాన యోచన తెలియచేసిన ప్రభ అయా నా తండ్రి నాయన ఆరోగ్యం పట్ల అవగాహన, ఆరోగ్యం పట్ల నా తండ్రి నా ప్రభ జ్ఞానము కలిగిన తండ్రి మీరిచ్చిన నా ప్రభ అయా నా తండ్రి నాయన ప్రాణమును జీవమును ఆత్మను నా ప్రభ శరీరమును నా తండ్రి అయా కాపాడుకోనగలిగిన నా ప్రభ జ్ఞాన యోచన నా తండ్రి నీ విడలైన వారందరికీ మీరు తెలియచెప్పండి దేవా. అయా నాయన శరీరంలో ఉన్న ప్రతి బలహీనతను నా ప్రభ యేసు నామములో లయము చేయండి నాయన. ఎక్కడెక్కడ ఎలాంటి అస్వస్థతలు ఉన్నవో, ఎక్కడెక్కడ నా తండ్రి ఎలాంటి నా ప్రభ లోభకరమైన పరిస్థితి నాయన చోటు చేసుకుని ఉన్నదో, నీ బిడ్డలకు నా తండ్రి ఏది హానికరముగా ఉన్నదో, హానికరమైన పరిస్థితులు ఎందు నిమిత్తం వచ్చినవో నా తండ్రి మీకే తెలుసు నాయన. వాటన్నిటి మీద నా తండ్రి అవగాహన ఏర్పాటు చేయండి దేవా, అవగాహన కలిగించండి దేవా. వైద్య వృత్తిలో నా ప్రభ వైద్యం నా తండ్రి జరగవలసిన రీతిలో నా ప్రభ సక్రమంగా జరుగునట్లుగా, జరగవలసిన అంశానికే జరుగునట్లుగా నా ప్రభ నీ కృప చూపించండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన.
అయా నీకే వందనాలు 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 చెల్లించుకొనుచున్నాను దేవా. అయా నీకే స్తోత్రము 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 నాయన. ప్రస్తుతం నా తండ్రి ఎన్నో సంవత్సరాలుగా నా ప్రభా నాయన IT డిపార్ట్మెంట్ని నా ప్రభా మీరు ఏర్పాటు చేసిన తండ్రి నీ బిడలైన వారందరికీ నా ప్రభ అద్భుతమైన రీతిలో నా తండ్రి మంచి నా ప్రభ నాయన జీవనోపాధిని కలిగించి నా తండ్రి ఉన్నతమైన స్థితిని ఇచ్చి నా ప్రభ మీరు పోషించిన మీ గొప్ప స్థితిని బట్టి నా తండ్రి మీ గొప్ప ఆలోచన బట్టి మీకు వందనాలు. ఈ రోజు నా తండ్రి అయా నా ప్రభ నా దేవ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ప్రభావం వల్ల నా తండ్రి IT రంగంలో నా ప్రభా నాయన అయా నాయన సంచలనము నా ప్రభ ఏర్పడినది నా తండ్రి. IT రంగంలో నా ప్రభ సంక్షోభం ఏర్పడినది నా తండ్రి. ఎన్నో ఏళ్ళగా నా ప్రభ IT సేవలు అందించిన నీ బిడలు సహితము నా తండ్రి అయా నా తండ్రి నా ప్రభా నాయన అయా ఏం చేయాలో నా ప్రభా నాయన దిక్కుతోచని పరిస్థితిలో ఉండగా నా తండ్రి ఆయా కంపెనీస్ లో వర్క్లన్నీ తగ్గిపోయినవి నా తండ్రి, ఎంప్లాయ్మెంట్ రేటు తగ్గిపోయినది నా ప్రభా. అవన్నీ నా తండ్రి మరలా పునరుద్ధరించండి దేవా. అయా నా తండ్రి నా ప్రభా అయా నా తండ్రి మారుతున్న కాలానికి అనుగుణంగా టెక్నాలజీ కూడా కావాల్సి ఉన్నది నాయన. ఇవన్నీ మీరిచ్చినవే నా తండ్రి. అయా ఇవన్నీ నా ప్రభ సక్రమైన రీతిలో నీ చిత్తానుసారముగా వాడబడినట్లు నా ప్రభ అయా నీ బిడ్డలందరికీ పోషణ కలిగే నిమిత్తము నా తండ్రి అయా నా ప్రభ లాంగ్ టైం ప్రాసెస్లు ఉండునట్లుగా నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ నాయన నూతనమైన ప్రాజెక్టులు వచ్చులాగున నా తండ్రి అయా నా తండ్రి నా ప్రభ నాయన కీలకమైన ఇన్నాళ్ళు నా ప్రభ ఎన్నో సంవత్సరాలుగా కీలక పాత్ర పోషించిన IT department నా ప్రభ అయా మీరు నా తండ్రి నా ప్రభ నాయన మరలా నా తండ్రి అయా నా తండ్రి నాయన పునరుద్ధరించండి దేవా. అయా నాయన ఎంత టెక్నాలజీ నా ప్రభ నాయన అయా నా తండ్రి నా ప్రభ విజృంభించినప్పటికీ నా తండ్రి అయా నా ప్రభ మ్యాన్ పవర్ కూడా ఎంతో అవసరమై ఉన్నది నా తండ్రి. అలాంటి మ్యాన్ పవర్ ని ధోరణిలో నా ప్రభ నీ బిడలైన వారికి నీ వెలుగు కలిగించండి దేవా. దేవా నీకే స్తోత్రము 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 నాయన. సమస్తాన్ని మీరు మార్చండి దేవా. సమస్తాన్ని మీరు సృష్టి కలుగ చేసిన వాడు నాయన. సమస్తం మీద అధికారి మీరు నా తండ్రి. సమస్తానికి నా ప్రభ నాయన కారణభూతులు మీరు నా తండ్రి. ఆయా ప్రతి విషయాన్ని నా ప్రభ మీలో మీరే క్రమపరిచి నా తండ్రి నీ బిడలకు నా తండ్రి గొప్ప మేలు కలుగునట్లుగా దీవించండి నాయన. ఆర్థిక పరిస్థితులు ఎదురు కాకుండా నా ప్రభ అప్పుల భారంతో కృంగిపోకుండా నా తండ్రి, వేదనలో పడి నా తండ్రి, శోధనలో పడి నా ప్రభ రోధించక నా తండ్రి సమస్తమైన మేలు నా ప్రభ నీలో పొందుకోవడానికి నా తండ్రి నీవేమైనా చేయగల సమర్థుడు అని నా తండ్రి ఏమైనా ఏమైనా ఏ విధము చేతనైనా సరే నా ప్రభ నీ బిడ్డలందరికీ మేలు కలుగ చేసే నువ్వు గొప్ప దేవుడు అని నా తండ్రి ప్రతి ఒక్కరు కూడా నా ప్రభ నాయన రుచించడానికి నా తండ్రి ప్రతి ఒక్కరు కూడా అనుభవించడానికి నా ప్రభ నీ కృప చూపించండి నాయన. నీ మేలు నీ కనికరము నా తండ్రి నీ బిడలైన వారందరి మీద మీరు ఉంచండి దేవా. అయా నీకే స్తోత్రము స్తోత్రము నాయన. మీరు ఏర్పాటు చేసిన నా తండ్రి నా ప్రభ ప్రతి డిపార్ట్మెంట్ నా తండ్రి ప్రతి సేవా సంస్థ అయా నా తండ్రి నా ప్రభ నాయన ప్రతి నా ప్రభ నాయన ఆర్మీ నేవీ ఎయిర్ ఫోర్స్ నా తండ్రి పోలీస్ డిపార్ట్మెంట్లు నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ మరి ఇంకా అన్ని రక్షణ దళములు నా ప్రభ, బ్యాంకింగ్ ఫినాన్స్ డిపార్ట్మెంట్లు, కస్టమ్స్ డిపార్ట్మెంట్, ట్యాక్స్ డిపార్ట్మెంట్ నా తండ్రి, పోస్టల్ కొరియర్ డిపార్ట్మెంట్ నా ప్రభ నా తండ్రి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నా దేవా, రెవెన్యూ డిపార్ట్మెంట్ నా తండ్రి, అయా నా తండ్రి మున్సిపల్ డిపార్ట్మెంట్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్, ఇంకా నా ప్రభ ఎన్నెన్నో ఎన్నెన్నో నా ప్రభ డిపార్ట్మెంట్లు అన్నింటినీ నా ప్రభ మీరు ఏర్పాటు చేశారు నాయన. నీ బిడల శ్రేయస్సు కోసం నా తండ్రి, మేలు కోసం నాయన, అవి ఏ ఉద్దేశముతో నా తండ్రి నీ బిడల కోసం మీరు ఏర్పాటు చేశారు అట్టి ఉద్దేశములు నా తండ్రి నెరవేర్చబడులాగున నీ చిత్తానుసారముగా మీరు నియమించిన అధికారులు కానీ నా తండ్రి, ఉద్యోగులు కానీ నా ప్రభా నాయన, ఉన్నత ఉద్యోగుల నుంచి సాధారణ ఉద్యోగుల వరకు నాయన సమస్తమైన వారు నా తండ్రి నీ చిత్తానికి లోబడే రీతిగా నా ప్రభ ప్రతి సేవా సంస్థ నా తండ్రి, ప్రతి ఒక్క నా ప్రభ నాయన అధికారి కూడా నా ప్రభ, ప్రతి ఒక్కరు కూడా నా తండ్రి నీకు లోబడి నా తండ్రి నీ యొక్క ఆత్మీయ మేలు పొందుకునేలాగున నా ప్రభ, నీలో నా తండ్రి సమస్తము వెలిగించబడేలాగున నా ప్రభ నీ కృప చూపించండి దేవా. దేవా నీకే స్తోత్రము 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 నాయన, స్తోత్రము నాయన. అయా పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నా తండ్రి నీకే వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. ప్రతి విషయంలో కూడా నా ప్రభా నీ కాపుదల అనుగ్రహించండి నాయన. ఏ ఒక్కరిని విడిచిపెట్టవద్దు నా తండ్రి. అయా నా తండ్రి నా ప్రభా నాయన, లోగో పైలట్స్ నా తండ్రి, అయా నా తండ్రి నా ప్రభా నాయన, కండక్టర్స్, బస్ డ్రైవర్స్ నా తండ్రి, అయా నా తండ్రి నా ప్రభా మరి నా తండ్రి అది ట్రైన్ మార్గమైనను సరే నా ప్రభా నా దేవా, అయా నా తండ్రి నా ప్రభా నాయన auto cab drivers, lorry drivers నా తండ్రి, అయా నా తండ్రి నా ప్రభా నా తండ్రి, అయా నా తండ్రి ఏ ఒక్కరు కూడా నా ప్రభా నా తండ్రి అయా విడువబడక నాయన ప్రతి ఒక్కరి మీద నీ ఆత్మ ప్రోక్షించండి నాయన, నీ పరిశుద్ధాత్మ సహాయమును దయచేయండి నాయన. ప్రతి ఒక్కరికి నీ కాపుదల అనుగ్రహించండి నాయన. ప్రతి ఒక్కరి పనిలో మీరు తోడుగా ఉండండి నాయన. ప్రతి ఒక్కరిని వర్ధిల్ల చేయండి నాయన. ప్రతి ఒక్కరిని దీవించండి నాయన. ప్రతి గృహము చుట్టూ నీ కంచి నీ కాపుదల వేయండి నాయన. ప్రతి ఒక్కరికి నా ప్రభా నీ ఆత్మ కాపుదల దయచేయండి నాయన. నీ ఆత్మీయ సహవాసము దయచేయండి నాయన. ఆత్మలో వెలిగించండి దేవా, ఆత్మలో జీవింప చేయండి దేవా, ఆత్మలో ఉజ్జీవింప చేయండి నాయన. నూతన ఉజ్జీవము కలిగించండి దేవా, సమస్తమును నూతన పరచండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము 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 నాయన. అయా పరిశుద్ధుడా పరిశుద్ధుడా పరిశుద్ధుడా, మా నాలుక పెదవులను ముట్టండి నాయన, నీ స్వాధీనములో ఉంచుకోండి నాయన. పరిశుద్ధాత్మతో నింపండి నాయన, ప్రార్థించే ఆత్మతో నింపండి నాయన, పరిశుద్ధాత్మ వరములతో అలంకరించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ప్రేమామయుడా, గొప్పవాడా, మీ నామానికి వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయా.
అదే రీతిగా నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ వ్యవసాయమును నా ప్రభ అభివృద్ధి పొందించండి దేవా. వ్యవసాయమునకు కావలసిన సహాయ సహకారాలు మీరు అందించండి దేవా. వ్యవసాయదారులకు కాపుదలను అనుగ్రహించండి దేవా. పాడి పంటలను పశుపక్షాదులను దీవించండి దేవా. అయా నా తండ్రి నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. వివాహం కాని బిడ్డలకు నా తండ్రి వివాహ సంబంధాలు ఏర్పడినట్లుగా నీ కృప చూపించండి. అయా నా తండ్రి నా ప్రభ వివాహ సంబంధాలను గౌరవించుకునేలాగున నా ప్రభ విడాకుల కోసం యత్నించే బిడ్డలకు నా తండ్రి నీ బుద్ధి కలుగు చేయండి దేవా. నీ యోచన కలుగు చేయండి దేవా. వారి బంధాలను బలపరచండి దేవా. వారి ఆలోచన మార్చుకునేలాగున నా తండ్రి వారి హృదయాలకు నా ప్రభ మీరు వెలుగునివ్వండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నాయన. అంగహీనులు, అనాథులు, వృద్ధులు, వికలాంగులు, విధవరాండ్రులను ఆదరించండి దేవా. వారికి కావలసిన మేలు నా తండ్రి వారికి కావలసిన సహాయ సహకారాలు మీరు అందించండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పూజార్హుడా, గణనీయమైన తండ్రి, ఘనత వహించిన వాడా, మీ నామానికి వందనాలు. అయా నా తండ్రి నా ప్రభ యేసుక్రీస్తు నామమున నా తండ్రి ప్రతి ఒక్క విషయాన్ని మీరు నా తండ్రి మీరు నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ నాయన అంగీకరించండి దేవా. ప్రతి ఒక్క బిడ్డ నా ప్రభ నాయన నా ప్రభ నిన్ను తెలుసుకునే ద్వారము మీరు తెలియ చెప్పండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయా. ప్రేమాపూర్ణుడా మీ నామానికి వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నాను దేవా. అయా నా తండ్రి నా ప్రభ అయా నా తండ్రి అయా నా దేవా నాయనా చంపబడిన మిషనరీల నిమిత్తము నా తండ్రి నీ ప్రవక్తల నిమిత్తం ప్రార్థన చేయుచున్నాము నాయన. హతసాక్షి కిరీటము పొందుకొని నా తండ్రి వారి నిత్యత్వములో నీతో ఆనందంగా ఉన్నారని నమ్ముచున్నాము నా తండ్రి. అయా మరి వారి కుటుంబాలను మీరు ఆదరించండి దేవా. వారికి నా తండ్రి నీ ఆదరణ కలిగించండి దేవా. అయా సమస్తాన్ని నా ప్రభ మీరు మార్చగలిగిన దేవుడు నాయన, సమస్తము చేయగలిగిన దేవుడు, ఏమైనా చేయగలిగిన దేవుడు నాయన. సమస్తానికి నా ప్రభ నీ కాపుదల ఎల్లవేళలా ఉంచండి దేవా. అయా నీకే స్తోత్రము, స్తోత్రము నాయన. చేయని నేరానికి జైలు శిక్ష అనుభవించే బిడ్డలకు నా తండ్రి విడుదల కలిగించండి. నేర చరిత్ర కలిగిన బిడ్డలను మార్చండి. అయా నా తండ్రి దొంగలు నా తండ్రి త్రాగుబోతులు నా ప్రభ నాయన నాయన వేషధారులు మార్చబడినట్లుగా, నరహంతకులు మార్చబడినట్లుగా, అయా నాయన దుష్టులు దుర్మార్గులు నా ప్రభ నాయన వారి దుష్టత్వమును వీడునట్లుగా నా ప్రభ అయా సమస్తమైన నా ప్రభ నాయన ప్రపంచములో నా ప్రభ అయా నా తండ్రి నీ ఆత్మీయ మేలు నీ జీవము నా తండ్రి ప్రతి ఒక్కరు గ్రహించులాగున నా ప్రభ నీ నీతిని అలంకరించుకునేలాగున నా ప్రభ నీతి బాటలో నడవడానికి నా తండ్రి వారి హృదయాలు తెరవబడినట్లుగా నా ప్రభ ప్రతి ఒక్కరికి నీ కాపుదల అనుగ్రహించండి నాయన. అయా నా తండ్రి నా ప్రభ నాయన అయా నా తండ్రి ఏ ఒక్కరు విడువబడద్దు నా తండ్రి. అయా నా తండ్రి పేరు తెలియని రోగాలతో బాధపడే వారికి నా ప్రభ పేరు చెప్పలేని రోగాలతో బాధపడే వారికి నా తండ్రి విడుదల కలుగ చేయండి దేవా. అయా నాయన ఏ ఒక్క విషయంలో కూడా నా ప్రభ అయా నా తండ్రి నాయన ఏదైనా తండ్రి నా ప్రభ నీవు చేయగలిగిన సమర్థుడు నాయన. ఆ విషయానికి నా ప్రభ ఎవరు కూడా నా ప్రభ నాయన అయా నా తండ్రి నా ప్రభ నాయన విస్మరించక నా తండ్రి ఆ విషయానికి నా తండ్రి అందరూ ఏకీభవించి నా ప్రభ సృష్టికర్తమైన నిన్ను వెదకడానికి నా ప్రభ నీ రహస్యమును తెలుసుకోవడానికి, నీ హృదయంలో ఉన్న నా ప్రభ నీ కరుడును నా ప్రభ నీ హృదయమును తట్టి చూడడానికి నా ప్రభ నిన్ను తట్టడానికి నా ప్రభ నీ హృదయ అంతరంగంలో దాగి ఉన్న నిక్షిప్తమైన నా ప్రభ నీ ఆలోచన ధోరణి నా ప్రభ గుర్తుపట్టడానికి నా తండ్రి సంసిద్ధులు కావడానికి నా ప్రభ ప్రతి ఒక్క బిడ్డను నా ప్రభ నీ కాపుదల చేత భద్రపరచండి నాయన. ప్రతి ఒక్క బిడ్డకు నీ వెలిగింపునివ్వండి నాయన. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నా తండ్రి నా ప్రభ ప్రతి చోట నీ కాపుదల అనుగ్రహించండి. ఎక్కడెక్కడ ప్రార్థన అవసరత ఉన్నదో, ఎవరెవరికి నా తండ్రి ఇబ్బందులు ఉన్నవో, ఎవరెవరికి సమస్యలు ఉన్నవో, ఏ ఏ స్థలాలలో ఎందరెందరి బిడ్డలు నా తండ్రి ఏ రీతిగా నా ప్రభ నిన్ను నా తండ్రి ధ్యానిస్తున్నారో, నీతో మాట్లాడుతున్నారో, ప్రార్థన చేయుచున్నారో వారందరికీ కూడా నా ప్రభ నీ విడుదల నీ కాపుదల దయచేసి నాయన ప్రతి ఒక్క బిడ్డను నా ప్రభ నీ సన్నిధానంలో కూర్చుండబెట్టి నా తండ్రి మీరే వెలిగించి నా ప్రభ అయా నా తండ్రి మీ బుద్ధి మాటలు నా తండ్రి అయా నా తండ్రి నా ప్రభ మీ హృదయ యోచన మీ హృదయాలోచన మీరే తెలియచెప్పమని నాయన. అయా నా తండ్రి నా ప్రభ నాయన నూతన యెరూషలేము పట్టణములో నా తండ్రి అయా నూతన నవవధువుగా నా ప్రభ మేము నా తండ్రి నా తండ్రి నీ నూతన యెరూషలేములో ప్రవేశించడానికి అయా నీ నూతన యెరూషలేమును నా ప్రభ ఆ ఇజ్రాయేల్ పట్టణములో నా తండ్రి నాయన దేశములో మీరు కట్టించడానికి నా ప్రభ ఎందరెందరి బిడ్డలను నా ప్రభ మీరు ఆయన సమకూర్చి ఉన్నారో, ఎందరెందరికి నీ అభిషేకమును ఇచ్చి ఉన్నారో, ఎవరెవరి మీద నీ ప్రవక్తల ఆత్మను ప్రోక్షించి ఉన్నారో నాయన వారందరినీ కూడా నా ప్రభ నాయన మీరు సంసిద్ధం చేసిన తండ్రి అయా నా తండ్రి ప్రతి ఒక్కరిని నాయన పేరు పేరు వరుసన దీవించి నా తండ్రి నీ పని నిమిత్తము నా తండ్రి నాయన ఆయత్తపడినట్లుగా నా తండ్రి నీ పని కోసమై వేగిరపడినట్లుగా నా ప్రభ నీ పని కోసము నా తండ్రి నాయన ఆశ కలిగి తృష్ణ కలిగి పని చేయనట్లుగా నా ప్రభ నీ బిడ్డలందరినీ నా ప్రభ మీరు సిద్ధపరచండి దేవా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము స్తోత్రము నాయన. అయా నీ నీతి రాజ్యానికి నా ప్రభ మమ్మల్ని అందరినీ వారసులను చేయండి దేవా. నీ నీతి రాజ్యంలో నా ప్రభ అయా నా తండ్రి మేమందరము నా ప్రభ నీ యొక్క నా తండ్రి అయా నా తండ్రి నా ప్రభ నాయన నీ హృదయపు ఆలోచనలను నా ప్రభ గుర్తెరిగే వారిమై నీ బాటలో నడవడానికి నా తండ్రి మా జీవితాలను వెలిగించుకోవడానికి నా ప్రభ అనేక మందిని వెలిగించడానికి నా ప్రభ అయా నీ ద్వారా నా తండ్రి ఫలించడానికి నా ప్రభ సమస్తమైన మా నా ప్రభ నీ బిడలైన వారందరికీ నీ కాపుదలను అనుగ్రహించండి. అయా నా తండ్రి గ్రామీణ ప్రాంతాల్లోని బిడలకు నా ప్రభ విష పురుగులు క్రూర మృగముల వలన ఎలాంటి హాని జరగకుండా నాయన నీ కాపుదల అనుగ్రహించండి. పట్టణ ప్రాంత బిడలకు సహితము నా తండ్రి వైరస్ల వలన కానీ నా ప్రభ నాయన అయా నా తండ్రి నా ప్రభ ప్రకృతి వైపరీత్యాల వలన కానీ నా ప్రభ ఎలాంటి నా ప్రభ అనారోగ్యము సోకక నా తండ్రి ప్రతి ఒక్కరు కూడా నా ప్రభ నాయన సంతృప్తికరమైన మేలుకరమైన జీవితాన్ని పొందుకోవడానికి నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నా తండ్రి సాయంకాల సమయంలో నా ప్రభ నీ కాపుదల మా అందరికీ ఇచ్చినందుకు నా తండ్రి ఈ రాత్రికాల సమయంలో కూడా నా ప్రభ రాత్రంతా నీ కాపుదల అనుగ్రహించి నా తండ్రి అయా నా తండ్రి నా ప్రభ మా పడకల చుట్టూ నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ మా గృహముల చుట్టూ నా ప్రభ మాకున్న సమస్తము చుట్టూ నా ప్రభ నీ కంచి నీ కాపుదల వేసి నీ పరిశుద్ధాత్మతో నా ప్రభ మాకు మా అందరికీ సహాయముతో నా తండ్రి నీ దేవదూతల్ని కావలి ఉంచమని నా తండ్రి సుఖమైన నిద్ర సులువైన మెలకు దయచేయమని ఏకోజామునే మరి ఒకసారి నీ సన్నిధానంలో ధ్యానించుకోవడానికి నా తండ్రి అయా నా తండ్రి నా ప్రభ నీ యొక్క సన్నిధి సంపదను పొందుకోవడానికి నా ప్రభ నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. సరిహద్దులు విశాలపరచండి దేవా. అయా నా తండ్రి నీకే వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. అయా ఇంకా నా తండ్రి నా ప్రభ ఎందరెందరి కోసం నా తండ్రి ఏ రీతిగా ప్రార్థించవలసి ఉన్నదో అవన్నీ మా హృదయములో ఉంచి మీరే ప్రార్థింప చేయమని మమ్మల్ని అందరినీ నా ప్రభ నీకు ఇష్టమైన రీతిలో నా ప్రభ దినదినము అభివృద్ధి పొందించమని నీ ఆత్మతో నా తండ్రి నీ వెలుగుతో వెలిగించమని నా తండ్రి అయా నా తండ్రి నా ప్రభ వెలుగులో ఉన్నాము కానీ నా తండ్రి మేమే వెలుగై ఎలా ప్రకాశించాలో నా ప్రభ అది వాక్యము ద్వారానే సాధ్యము నా తండ్రి. ఆ ఆ యొక్క వాక్యాన్ని నా ప్రభ నీ వాక్కును నా తండ్రి మేము పొందుకోవడానికి నా ప్రభ నీ కృపా దీవెన మా అందరికీ ఎల్లవేళలా కలిగించమని మా యొక్క నా ప్రభ ప్రార్థనలకు నా తండ్రి చెవియొగ్గి నా తండ్రి సమాధానము కలుగు చేసే గొప్ప దేవుడు అని నమ్ముతూ నా ప్రభ మా కొరకు త్వరగా రానయున్న క్రీస్తు యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. అందరికీ మరనాత.